కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో మనం చూసుకున్నట్టయితే ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్స్ ఉన్నారో వాళ్ళు ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఈ కౌన్సిలర్స్ అందరూ కూడా అధికార పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికార పార్టీలో ఉండి లక్షల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. సాక్షాత్తు రైతు మార్కెట్ స్థలాన్నే కాకుండా ప్రభుత్వ స్థలాలను అందిన కాడికల్లా దోచుకున్న చరిత్ర ఉన్నటువంటి ఇటువంటి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు అవినీతి పరుల యొక్క అంతు చూస్తాం, వాళ్ళ అవినీతి మొత్తం బయట పెడతామని చెప్పి ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటువంటి అవినీతి పరులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నంత మాత్రాన వాళ్ళు శుద్ధపూసలు అవుతారా? ఒకసారి ఆలోచన చేయాలి. కొత్తగూడెం మున్సిపాలిటీ చరిత్రలో 10 సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఎక్కడ జరగనటువంటి వేల కోట్ల రూపాయల అవినీతి కొత్తగూడెం మున్సిపాలిటీలో జరిగింది. అయినా కూడా ఏ ఒక్క పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. ఇటీవల కాలంలో ఏదైతే అవిశ్వాస తీర్మానం అని పెట్టి అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి సంతల్లో అంగడిలో సరుకులు కొనుక్కున్నట్టు ప్రజాప్రతినిధులు అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు లక్షల రూపాయలకి అమ్ముడు పోతూ ఆ గుట్టి నుంచి ఈ గుట్టికి, ఈ గుట్టి నుంచి ఆ గుట్టికి చేరుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. అసలు ఈ విధమైన రాజకీయాలు ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ఏదైతే గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులను కొనుగోలు చేసి ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందో అదేవిధంగా ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధమైన పోకడలో పోతున్నది. ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. ప్రజాప్రతినిధులు కూడా కొత్తగూడెం మున్సిపాలిటీలో అభివృద్ధి పడకేసింది. నెల పైనుండి కూడా ప్రజాప్రతినిధులు అందుబాటులో లేకుండా క్యాంపులు వెంబడి తిరుగుకుంటా వాళ్ళకి ఏదైతే ఓటేసి గెలిపించిన ప్రజలు ఉన్నారో వాళ్ళ కనీసం ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. లక్షల రూపాయలకి అమ్ముడు పోయి గోవా ట్రిప్పులని, వైజాగ్లని, హైదరాబాద్ అని విహారయాత్రలు చేస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళకి ఓటేసిన ప్రజల కోసము కనీసం స్పందించట్లేదు. ఏదైతే వార్డులలో చూసినట్టయితే పారిశుద్ధ సమస్య ప్రధానమైన సమస్య. ఏ వార్డు పోయినా కూడా మురికి కంపు వస్తున్నది. కానీ ప్రజాప్రతినిధులకు ఇవన్నీ పట్టింపు లేకున్నట్టు అమ్ముడు పోయి ఏదైతే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పద్ధతులు ఏమున్నాయో దాన్ని ఇకనైనా కూడా మార్చుకోవాలి. ప్రజలు కూడా చైతన్యం కావాలి, చైతన్యవంతులు కావాలి. ఏదైతే మీరు వాళ్ళ పార్టీని చూసి ఓట్లు వేసిల్లో దానికి విరుద్ధంగా అమ్ముడు పోతున్నటువంటి ఇటువంటి నాయకులకు ఖచ్చితంగా ఎన్నికలలో బుద్ధి చెప్పాలా, భవిష్యత్తులో జరిగే ఎన్నికలలో బుద్ధి చెప్పాలా. ఇప్పుడు కూడా వాళ్ళు మీ వార్డులకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని నిలదీయాలని చెప్పి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీగా పిలుపునిస్తున్నాం. ఇటువంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో తప్పకుండా ఓటు ద్వారా ప్రజలు బుద్ధి చెప్పే విధంగా మేము కూడా ప్రజలను చైతన్యం చేస్తాం. ఏదైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడి కౌన్సిలర్లందరూ కూడా ప్రజలకు సేవ చేయాలనేది మర్చిపోయి కాంట్రాక్టుల కోసము, డబ్బుల కోసము, కమిషన్ల కోసము తాపత్రయపడుతున్నారు. కానీ నిజంగా వాళ్ళు ప్రజలకు అసలు ఎందుకు వాళ్ళకు ఓట్లు వేసిళ్ళు, వాళ్ళకి మేము ఏం చేయాలనే చిత్తశుద్ధి ఏ ఒక్క నాయకుడికి కూడా లేదు. వాళ్ళు ఒకటే అనుకుంటారు, ఎన్నికలు రాగానే మేము 3,000 5,000 ఇచ్చి మళ్ళీ గెలుస్తామనే భ్రమలో ఉన్నారు. ఈసారి మాత్రం అటువంటి భ్రమలు నడవవు. ఖచ్చితంగా ప్రజలు మీకు భవిష్యత్తులో జరిగే ఎన్నికలలో బుద్ధి చెప్పడం ఖాయము. మనం చూసుకుంటే సంవత్సరం కూడా లేదు పాలకపక్షం టైము. ఇప్పటికిప్పుడు వీళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టి ఈ 8 నెలలు 10 నెలల కాలంలో వీళ్ళు ఏం చేస్తారు అంటే, వీళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ చెట్టు ఎక్కి ఆ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకాలు తప్పించి వీళ్ళు చేస్తున్న రాజకీయాలు ఏవైతున్నాయో ఊసరవెల్లి కూడా సిగ్గుపడే విధంగా వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. పార్టీలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇటువంటి అవినీతి అక్రమార్కులను పార్టీలో చేర్చుకొని ప్రజలకు ఏం సంకేతాలు ఇస్తారో కూడా ఖచ్చితంగా భట్టి విక్రమార్క గారు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.